ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 23వ ఆదివారం. తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపని వాడు నాకు యోగ్యుడు కాడు. లూకాసువార్త 14వ అధ్యాయం 27వ వచనం. నువ్వు నాకు యోగ్యుడైన శిష్యుడు కావాలంటే నీ సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించు అని ప్రభు అంటూ ఉన్నారు. ఇది శిష్యరికానికి ఆహ్వానం. చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది, భయపెడుతుంది కూడా. ఏంటండి ఇది, సిలువను మోయడానికి ఆహ్వానమా? ఇలా అయితే ఆయన్ని ఎవరు అనుసరిస్తారు అని కొందరు అంటారు. కానీ చూడండి, గుడ్ ఫ్రైడే నాడు తపస్కాలంలో సిలువ మార్గ కార్యక్రమాలు జరిగేటప్పుడు వీధుల్లో సిలువ మోయడానికి పోటీ పడే క్రైస్తవులు నిజ జీవితంలో శ్రమల సిలువ మోయాల్సి వచ్చినప్పుడు మాత్రం ఏడుస్తారు, దేవుణ్ణి నిందిస్తారు. సోదరులారా, ఇరుకైన మార్గం గుండా ప్రయాణం చేసేవాళ్ళు కొద్దిమందే ఉంటారని ప్రభువుకు తెలుసు. అయినా సరే ప్రభువు తన అనుచరుల జీవితాల నుండి సిలువను తప్పించడం లేదండి. అయితే మనకు ఒక సందేహం కలగవచ్చు, మన సిలువలను క్రీస్తు ప్రభువు తన భుజాన మోసారు కదా, మరి మనం ఇంకా సిలువను ఎత్తుకోవడం ఎందుకు అని. సోదరులారా, అందులో గొప్ప పరమార్థం ఉంది. ఆ పరమార్థం తెలిస్తే మన సిలువలను ఎత్తుకొని క్రీస్తును అనుసరించడం గొప్ప భాగ్యముని, అది బరువు కాదు అని మనం గ్రహిస్తాం. అది ఎలాగో చూడండి, క్రీస్తు ఈ లోకాన్ని రక్షించటానికి, పాపంలో నశిస్తూ ఉన్న నరుణ్ణి బ్రతికించడానికి సిలువ మోశారు. మరి మనల్ని సిలువ మోయమనేది ఎందుకో తెలుసా? ఆ రక్షణ కార్యంలో భాగస్థులు కావడానికి, నశించిపోతూ ఉన్న పొరుగువాణ్ణి బ్రతికించటానికి. చూసారా, క్రీస్తుతో సిలువ మోయడం ఎంత దీవెనకరమో. మనం పడే శ్రమలు, మనం మోసే సిలువలు మన పొరుగువాణ్ణి వినాశనం నుండి కాపాడతాయండి. అది ఎంత భాగ్యమో గ్రహించారా? సోదరులారా, క్రైస్తవ జీవితం అంటే సిలువ మార్గంలో ప్రయాణం చేయడానికి, సిలువను మోసుకుంటూ క్రీస్తుతో సాగడానికి పిలుపు. ఆ పిలుపు మన వ్యక్తిగత రక్షణ కోసమే కాదు, పొరుగువాడి రక్షణ కోసం కూడా. అందుకే పరలోకానికి ఎక్కడానికి మనకు ఉన్న నిచ్చెన సిలువే అని పునీత లీజాపురి రోజమ్మ అన్నారు.
అయితే అది గ్రహించని అనేకులు ఏం చేస్తున్నారు? జీవితంలో వచ్చే శ్రమల సిలువలను భరించలేక క్రైస్తవ జీవితాన్ని నిందిస్తున్నారు, దేవుని మీద కూడా గొణుగుతున్నారు. అయినా చూడండి, నన్ను వెంబడింపు కోరువాడు తనకున్న వాళ్ళను వదిలేసుకోవాలి, చివరికి తన ప్రాణాన్ని కూడా త్యజించాలి అంటూ ప్రభు అంటున్నారండి. ఆయన మాయమాటలు చెప్పి మనల్ని పిలవడం లేదు. తనతో జీవితం సుఖం సౌఖ్యం ఇస్తాయని చెప్పలేదు. దానికి బదులు ఆయన ఏమన్నారు? నేను భూమి మీద నిప్పు అంటించుటకు వచ్చానన్నారు. నేను మీకు శాంతి ఇవ్వడానికి రాలేదు, విభేదములు విభజనలు కలిగించడానికి వచ్చాను అన్నారు. లూకాసువార్త 12వ అధ్యాయం 49వ వచనం. సోదరులారా, ఆయనతో జీవితం నిప్పుల్లో నడక. అందుకు సిద్ధమైతేనే మనం ఆయన శిష్యులం కాగలమండి. శ్రమలకు తయారైన వాళ్లే క్రీస్తుతో స్వర్గంలో ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కట్టాలనుకుంటే కూర్చుని ముందు వ్యయం లెక్క వేసుకోవాలి. అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి, సామాన్ రేట్లు పెరుగుతాయి, పనివాళ్ళు దొరక్క ఎక్కువ కూలీ చెల్లించాల్సి ఉంటుంది. వాటన్నిటినీ పరిగణలోకి తీసుకుని ఇదిగో దీన్ని పూర్తి చేయడానికి ఇంత ఖర్చు అవుతుందని నిర్ధారణకు వచ్చి అంత ధనం ఉంటేనే పని మొదలెట్టాలి అని ప్రభు అంటూ ఉన్నారు. లేకపోతే ఏమవుతుంది? పునాదుల్లో పని ఆగిపోవచ్చు, లేదా మొండి గోడలే మిగలవచ్చు. అయితే ఇల్లు కట్టడం కంటే మంచి పునాది వేయడం ఇంకా ముఖ్యం అనేవాళ్ళు కొందరున్నారు. కారణం ఏంటంటే పునాది సరిగా వేయకపోతే ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇల్లు ఎప్పుడైనా కూలిపోవచ్చు. ఇక ఆ ఇంట్లో బ్రతకైనంతకాలం చస్తూ బ్రతుకుతూ ఉంటాం. మన కోసం మనం ఎటువంటి ఇల్లు కట్టుకుంటున్నాం సోదరులారా, ఒకసారి పరిశీలించుకుందాం. మన ఆత్మ ఇల్లు ఎంత గట్టిగా కట్టుకుంటున్నాం? అది శాశ్వతముగా ఉంటుందా, లేదా మధ్యలో కూలిపోయేటట్లు అరకొర విశ్వాసం పునాది మీద దాన్ని మనం కట్టుకుంటూ ఉన్నామా? పరిశీలించుకుందాం. ప్రభు ఏమంటున్నారు చూడండి, తనను వెంబడించేవాడు ప్రాపంచికమైన అధికారం కోసం అరులు చాచకూడదు, పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాడకూడదు, సుఖాలను సౌఖ్యాలను వెతకూడదు. అందుకు బదులు త్యాగాలకు తయారుగా ఉండాలి. తన ప్రాణాలను కూడా త్యజించడానికి సిద్ధపడి ఉండాలి. కానీ అనేకులు ప్రభు మాటలను సరిగా అర్థం చేసుకోవడం లేదు. ఆయన కరుణామయుడు, రోగులను బాగు చేశాడు, ఆకలిగా ఉన్న వాళ్ళకి ఆహారం పెట్టాడు, దయ్యాలను వెళ్ళగొట్టాడు. కాబట్టి ఆయన్ని అనుసరిస్తే కష్టాలు రోగాలు ఉండవు, సుఖ సౌఖ్యాలను అనుభవిస్తాం అనుకుంటూ ఉన్నారు. అటువంటి జీవితం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ సోదరులారా, ఇటువంటి శిష్యులు ప్రభువుకి అవసరం లేదండి. అసలు ఆయన అటువంటి జీవితాన్ని వాగ్దానం చేయలేదు కూడా. కాబట్టి అటువంటి కోరికలతో ఆయన వెంబడిస్తూ ఉన్నట్లయితే మన ఆశలను, మన ఉద్దేశాలను సవరించుకోవాలి, మార్చుకోవాలి.
ఒకానొకసారి ఒక వ్యక్తి ఒక బోధకుడి దగ్గరకు వచ్చి, అయ్యా పలానా వాడు నీ శిష్యుణ్ణని చెప్పుకుంటున్నాడు అన్నాడట. అందుకు ఆ గురువు అభ్యంతరం చెప్తూ అంటాడు, నేను బోధిస్తూ ఉంటే అతడు వచ్చి నా బోధనలు ఆలకించి ఉండవచ్చు, అంత మాత్రాన అతడు నా శిష్యుడు కాదు అంటాడు. కొందరు క్రైస్తవులు ఇలాగే ఉంటారండి. బప్తిస్మం పుచ్చుకుంటారు కానీ ప్రభు మార్గంలో నడవరు. పరిశుద్ధ గ్రంథం చదువుతూ ఉంటారు కానీ వాక్యానుసారం జీవించనే జీవించరు. బోధలు ఆలకించిన వాళ్ళందరూ శిష్యులు కాదండి. చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ విశ్వాసులు కారు సుమా. ఇక ఆయన వెనుక నడిచిన వాళ్ళందరూ ప్రభు శిష్యులు కారు. ఆయన బోధల ప్రకారం నడుచుకున్న వాళ్లే నిజమైన శిష్యులు అవుతారండి. క్రైస్తవుని ప్రథమ కర్తవ్యం ఏంటో తెలుసా అండి? క్రీస్తు శిష్యరికపు ఖరీదు సిలువ అని తెలుసుకోవడం. అది తెలియని క్రైస్తవులు పరలోక యాత్రలో బోల్తా పడతారు. మనం చాలాసార్లు చెప్పుకున్న కథను మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఒకానొకసారి ఒక క్రైస్తవుడు తన జీవిత సిలువను భుజాన్ని ఎత్తుకొని పరలోక యాత్ర చేస్తున్నాడట. కొంత దూరం వెళ్ళేటప్పటికి ఆ సిలువ బాగా బరువు అనిపించి, ప్రభు నా సిలువను మోయలేకపోతున్నా కాబట్టి కొంచెం ముక్క కోసివేయడానికి అనుమతి ఇవ్వు అని ప్రభువుని అడిగాడట. అందుకు ప్రభు సరే అన్నాడు. అతడు ఆ సిలువలో నుండి కొంచెం ముక్క కోసివేసి మిగిలిన దాన్ని మోసుకుంటూ తన జీవిత ప్రయాణం కొనసాగించాడు. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి ఆ సిలువ మళ్ళీ బరువు అనిపించిందట. అతడు మళ్ళీ ప్రభు అనుమతి కోరి ఇంకొంచెం ముక్కను కోసివేశాడు. ఇలా 2-3 సార్లు జరిగింది. ఆ పరలోక యాత్ర కొనసాగుతూ ఉంది. ఇంతలో పరలోక రాజ్యపు పొలిమేరలు వచ్చాయండి. అతడు ఆనందంతో పొంగిపోతూ పరలోక రాజ్యంలో అడుగు పెడదాము అని ముందుకు అడుగు వేసేటంతలో ఎదురుగా పెద్ద అగాధం కనిపించిందట. దాన్ని చూచి బిత్తరపోయిన ఆ క్రైస్తవుడు ఆ అగాధాన్ని ఎలా దాటాలో తెలియక అటు ఇటు చూచాడు. తనలాగే అనేక మంది తాము మోసుకుంటూ తెచ్చిన సిలువలను ఆ అగాధం మీద వంతెనలాగా వేసి వాటి మీద నడుచుకుంటూ ఆవలి దరికి పరలోకంలోకి వెళుతూ ఉండటం అతడు గమనించాడు. తాను కూడా అలాగే చేద్దామని ఆ క్రైస్తవుడు తాను మోసుకొచ్చిన సిలువను అగాధం మీద వేయడానికి ప్రయత్నం చేశాడట. కానీ విషాదం ఏంటంటే ఆ సిలువ పొడవు చాలలేదు, పరలోకానికి అది వంతెన కాలేదు. ఎందుకంటే వాడు దానిని కోసివేశాడు. ఇక అతడు ఏం చేయాలో పాలుపోక అలాగే నిలబడిపోయాడట. సోదరులారా, చూశారా, ప్రభు మన జీవితాల్లో అంత సిలువనిచ్చేది ఆ అగాధాన్ని దాటడానికి అది ఒక వంతెనలా ఉపయోగపడాలని, పరలోకానికి మార్గం అవ్వాలని. కానీ అది తెలుసుకోలేని మనం మన జీవిత సిలువలను నరికివేస్తూ ఉన్నాం, కురుచు చేసుకుంటూ ఉన్నాం.
శ్రమలు లేని జీవితాన్ని వెతుకుతూ ఉన్నాం. అందువలన అగాధాన్ని దాటి పరలోకాన్ని చేరలేకపోతున్నాం. సోదరులారా, సిలువే మనకు పరలోక ప్రవేశానికి అర్హత కల్పిస్తుందండి. తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపునివాడు నాకు యోగ్యుడు కాడు అంటూ ప్రభు అన్న మాటల్లోని అంతరార్థం ఇదే. మన సిలువను మోయకపోతే, మన జీవితంలో వచ్చే శ్రమలను భరించకపోతే మనము ప్రభువుకు యోగ్యులము అవలేము, ఆయనతో కలిసి పరలోకంలో అడుగు పెట్టలేము. సోదరులారా, మన జీవితంలో వచ్చే శ్రమల వెనుక ఎంత పరమార్థం ఉంది. అయినా చూడండి, ఆ శ్రమల విలువ తెలుసుకున్న తర్వాత కూడా సాతాను మన బుర్రను తొలిచేస్తూ ఉంటాడు. ఏంటి ప్రభు ఇంత కఠినాత్ముడా, నాకు ఎన్ని శ్రమలు ఎందుకు ఇస్తూ ఉన్నాడు, అసలు సిలువ లేకుండా నేను పరలోకానికి ప్రయాణం చేయలేనా అన్న సందేహాలు కలిగిస్తూ ఉంటాడు. కానీ ఈ సిలువ లేకుండా పరలోకం తెరుచుకోదండి. ఆదం చేసిన పాపం వలన మోయబడిన పరలోకం మళ్ళీ తెరుచుకోవాలంటే సిలువ బలియాగం అవసరమయ్యింది. నిష్కళంక గొర్రెపిల్ల రక్తం కార్చబడింది. ఈ మర్మాన్ని సువార్తికుడైన మార్కు గారు అద్భుతంగా వర్ణించాడు. యేసు బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను, అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రిందికి రెండుగా చినిగెను. మార్కు సువార్త 15వ అధ్యాయం 37, 38 వచనాలు. సోదరులారా, దేవాలయపు తెర పైనుండి క్రిందికి రెండుగా చినగడం అంటే పరలోకం తెరుచుకోవడానికి గుర్తండి. నరునికి దేవునికి నడుమ ఉన్న అడ్డు తొలగిపోవడానికి అది సంకేతం. చూసారా, నిష్కళంక గొర్రెపిల్ల సిలువలో బలి అయినప్పుడే పరలోకం తెరుచుకుంది. క్రీస్తు వేలాడిన సిలువే పరలోకానికి భూలోకానికి వంతెనగా మారింది. దానిని ఎక్కి మనం పరలోకం చేరుతున్నాం. కాబట్టి మన జీవితాలలో వచ్చే సిలువలను శాపాలుగా భావించి ఆవల పారవేయకూడదండి. శ్రమల మార్గంలో ప్రయాణమే స్వర్గానికి బాట. కాబట్టి యేసు శిష్యులు అయిన క్రైస్తవులు సిలువను ఆలింగనం చేసుకోవడం అలవర్చుకోవాలి. కన్నీటితో విత్తడి వారు పాటలు పాడుచు పంట కోసుకొందురు, ఏడ్చుచు విత్తుటకు విత్తనములు ఎత్తుకొని పోయిన వారు ఆనందముతో పాటలు పాడుచు పనులతో తిరిగి వత్తురు అని మనం గుర్తించాలి. 127వ కీర్తన 5-6 వచనాలు. సోదరులరా, విశ్వాసి జీవితంలో వచ్చే ఆత్మీయ శోధనలు, భౌతిక శ్రమలు, సమస్యలు, వ్యాధులు, పేదరికం ఇవన్నీ రక్షణ ప్రణాళికలో భాగాలేనండి. అవి దేవుడు పంపిన పరీక్షలే. వాటిని ఓర్చుకొని భరించగలిగితే మనకు లభించే దీవెన మనం లెక్కించలేనంతగా ఉంటుంది.
ఆ శ్రమలలో అసహ్యంగా జుగుప్సాకరంగా ఉండే గొంగళి పురుగు మాత్రమే ఇప్పుడు మనకు కనిపిస్తుంది. కానీ కొంత ఓపిక పట్టగలిగితే ఆ శ్రమల అనంతరం అందంగా కనువిందు చేసే రంగురంగుల సీతాకోక చిలుక మన కళ్ళ ఎదుట ప్రత్యక్షమవుతుంది. చూడండి, ఆకులు రాలి మోడివారిన వృక్షాలే నవజీవన చిగుళ్ళు వేస్తాయి, వసంతాన్ని పూయిస్తాయి. కాబట్టి శ్రమలు తెచ్చే పరలోక ఆనందాన్ని మిస్ చేసుకోకూడదంటే కష్టాలలో ఓర్పును అలవర్చుకోవాలి. ఈ సత్యాన్ని అపోస్తుడైన యాకోబు గారు చక్కగా చెప్పాడు. మన పూర్వీకులు ప్రవక్తలు నైన వారిని చూచి సహనమును ఓర్పును నేర్చుకొనుడు, తద్వారా వారు ప్రభుని కృపను పొందిరి. యాకోబు రాసిన లేఖ 5వ అధ్యాయం 10-11 వచనాలు. ప్రభు కోసం, పరలోక రాజ్యం కోసం సిలువను మోయడం, శ్రమలు పడడం భాగ్యంగా ఎంచేవాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారండి? చాలామంది మేము ప్రభు శిష్యులు అని చెప్పుకుంటారు, కానీ నిజంగా వాళ్ళు ఆయన్ను వెంబడించట్లేదండి. వాళ్ళ జీవితాలు వాక్యానుసారంగా ఉండవు, దేవుని చిత్తమేదో తెలుసుకోరు, తమ సొంత నిర్ణయాలు చేస్తారు. అయినా మేము ప్రభు శిష్యులు అని వాళ్ళు చెప్పుకుంటున్నారంటే అది ఎంతో సిగ్గుచేటు. తన శిష్యులు అవ్వాలంటే సమస్తాన్ని త్యజించాలని, అనుదిన సిలువలను ఎత్తుకొని నడవడానికి సిద్ధమవ్వాలని ప్రభు అన్నారే. ప్రభు ఈ మాటలు చెప్పిన రోజు గొప్ప జనసమూహం ఆయన వెంబడి వెళుతున్నారట. అప్పుడు ఆయన వెనక్కి తిరిగి వాళ్లతో ఆ మాటలు అన్నారు. ప్రభు వాళ్లతో అలా అనడానికి కారణం ఏంటో తెలుసా అండి? ఆయన ఆ సమయంలో యెరూషలేము ప్రయాణం చేస్తున్నారు. యెరూషలేము ప్రయాణం అంటే మనకు తెలుసు, ప్రభువు సిలువను వెదుక్కుంటూ అక్కడికి వెళుతున్నారు. ఆ సమయంలో ప్రభు వెనక్కి తిరిగి తనకు వెంబడి వస్తున్న వాళ్ళతో అంటున్నారు, నేను స్వస్థతలు ఇస్తున్నాను అని, అద్భుతాలు చేస్తున్నానని నా వెంబడి వస్తున్నారు. అయితే నాతో రావడం అంటే ఎప్పుడు ఇట్లా అంతా బాగుంటుందని అనుకోవద్దు. నాతో వస్తే సిలువ కూడా మీకు ఎదురవుతుంది. అందుకు సిద్ధమైన వాళ్లే నాతో రండి. ఈ యాత్ర ఒక యుద్ధం లాంటిది, సాతానుతో యుద్ధం. ఆ యుద్ధంలో గెలుపొందాలంటే సిలువను ఎత్తుకొని నా వెంట రావడానికి సిద్ధపడాలి. మీ ప్రాణాలను కూడా పోగొట్టుకోవడానికి తయారుగా ఉండాలి. కాబట్టి మీరు ఆలోచించుకోండి అంటూ ప్రభువు ఆ జనసమూహంతో అన్నారు. సోదరులారా, ఆ మాటలు ఈరోజు ప్రభు మనతో కూడా అంటూ ఉన్నారు. మనం నిజంగా క్రీస్తు శిష్యులమేనా? మన జీవితాలను పరిశీలించుకుందాం, ఆత్మశోధన చేసుకుందాం. ఆత్మశోధన ఎలా చేసుకోవాలో పునీత అలోషియస్ గారు నేర్పుతారండి.
నేను చేసే పని, నేను చెప్పే మాట, నేను పెట్టుకునే సంబంధాలు, నేను ప్రోగు చేసుకునే సంపదలు ఇవి పరలోకానికి ఉపయోగపడతాయా అంటూ పునీత అలోషియస్ గారు ప్రతిరోజు ఆత్మశోధన చేసుకునేవారట. ఇక పరలోకానికి ఉపయోగపడవు అనుకునే వాటిని ఆయన త్రుంచివేసుకునేవాడట. అందుకే పిన్న వయసులోనే పునీతుడు కాగలిగాడు. రోగులకు సేవ చేస్తూ 32 ఏళ్ల వయసులోనే ఆయన చనిపోయాడు. సోదరులారా, మన జీవితాలను పరిశీలించుకుందాం. కొన్నిసార్లు మనము ప్రభువును వెంబడిస్తున్నాం అనుకుంటూ ఉంటాం, కానీ వాస్తవానికి మనం సొంత ఇష్ట ప్రకారమే జీవిస్తూ ఉండవచ్చు. ఇంకా మరికొన్నిసార్లు మన ఆత్మీయ జీవితం బాగానే ఉంది అన్న భ్రమలో మనం ఉంటాం, కానీ నిజానికి అది ఎప్పుడైనా కూలిపోయే పేక మేడలా ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్త పడదాం. మన సిలువనెత్తుకొని క్రీస్తు ప్రభువును వెంబడిద్దాం. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.